ఇప్పుడు ఈ రజోగుణంలో ఉంటే ఏమిటి ప్రాబ్లెమ్, తమో గుణంలో ఉంటే ఏమిటి ప్రాబ్లెమ్, సత్వగుణంలో ఉంటే ఏమిటి ప్రాబ్లెమ్ చెప్తున్నారు భగవంతుడు. ఆ గుణాలతో బద్ధులైన జీవులు సత్వగుణం నందుండి మరణిస్తే వారు మహర్షుల యొక్క ఉన్నత పవిత్ర లోకాలను పొందుతారు. అయినప్పటికీ పుణ్యలోకాలు పొందినప్పటికీ వాళ్ళకి అక్కడ జన్మ మృత్యు జరా వ్యాధులు ఉంటాయండి. బ్రహ్మకే మరణం ఉంది కాబట్టి హిరణ్యకశిపుడు ఆ వరం అడిగినప్పుడు బ్రహ్మ నాకే మరణం ఉంది నాయన, మరణం లేకుండా ఇచ్చే వరం నాకు ఇచ్చే శక్తి నాకు లేదు అని చెప్తారనమాట. ఆయుష్ పరిమాణం ఎక్కువ ఉండొచ్చండి, కానీ అక్కడ కూడా మరణం అనేది ఉంది. క్షీణే పుణ్యే స్వర్గలోకంలో పుణ్యం క్షీణించగానే వాళ్ళు ఈ భూలోకంలోకి వస్తారండి. తప్పకుండా వాళ్ళు మళ్ళీ జన్మ తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ సత్వగుణంలో పుణ్యకర్మలు చేసి ఊర్ధ్వలోకాలకు వెళ్ళినప్పటికీ కూడా వాళ్ళు మళ్ళీ తిరిగి జన్మ మృత్యు చక్రంలోకే వస్తారు. వాళ్ళు మళ్ళీ ఈ భౌతిక జగత్తులోనే బంధింపబడి అనేక కష్టాలకు గురవుతూ ఉంటారు. ఈ రజోగుణంలో మరణించిన వాళ్ళు ఏమిటండి, కామ్యకర్మరతులు. వాళ్ళ యొక్క కోరికల అనుసారము, వాళ్ళ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ అనుసారము వాళ్ళు అనేక జన్మలు మళ్ళీ వాళ్ళు జన్మిస్తూనే ఉంటారు అన్నమాట. వాళ్ళు చాలా కోరికలతో ఉంటారు కాబట్టి వాళ్ళ యొక్క కోరికలు ప్లస్ ఇంకేముండాలండి, మనకు కోరిక ఒకటే సరిపోతుందా? రోజు వింటున్నారు కదా.
భక్తి చేయాలి మాతాజీ.
భక్తి వచ్చేసి మనకు ఈ జన్మ మృత్యు చరా వ్యాధుల చక్రం నుంచి విడుదల ఇస్తుంది. రజోగుణంలో కోరికలతో ఉండే వాళ్ళకు జన్మ అంటే వాళ్ళ యొక్క కర్మ ఫలితం ఉంటుంది మాతాజీ. వాళ్ళకు, భక్తులకు ఉండదన్నమాట. భక్తులు కర్మ ఫలితం బంధించదు, వాళ్ళు అకర్మలు చేస్తారు. భక్తియుక్త కార్యక్రమాలన్నీ మనల్ని బంధించవు. అది పుణ్యము కాదు, పాపం కాదు. పుణ్యము బంధిస్తుంది. ఊర్ధ్వలోకాలకు పైలోకాలకు వెళ్ళినా స్వర్గలోకానికి వెళ్ళినప్పటికీ వాళ్ళు మళ్ళీ పుణ్యం క్షీణించగానే మళ్ళీ భౌతిక జగత్తులో, అంటే అదంతా స్వర్గం కూడా భౌతిక జగత్తే కాబట్టి అక్కడి నుంచి పతనమయ్యి భూలోకంలో మళ్ళీ జన్మ తీసుకోవాల్సి వస్తుంది. ఉన్నత లోకాలు కూడా భౌతిక జగత్తులోనే ఉండేది, బ్రహ్మలోకం కూడా. కాబట్టి బ్రహ్మ కూడా మరణం ఉంది. పైలోకాల్లో కూడా జన్మ మృత్యు జరా వ్యాధులు ఉన్నాయండి. కాకపోతే ఆయుష్ పరిమాణం ఎక్కువ, వాళ్ళకి ఆయుష్ పరిమాణం అనేది ఎక్కువ అన్నమాట, అంతే. కానీ అక్కడ కూడా మరణం అనేది ఉంది. ఇప్పుడు దేవతా జన్మల్లో స్వర్గలోకంలో జన్మ తీసుకున్నప్పటికీ సత్వగుణం యొక్క ఫలితం ఏంటండి, వాళ్ళు పుణ్యకర్మలు చేస్తారు. పుణ్యకర్మలు చేయడం.